హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M news. Telugu రాష్ట్రాల్లో ఒక సంచలనం సృష్టించిన కేసు ఇది. మూడేళ్లుగా అత్యంత దారుణమైన నిజాన్ని పోలీసులు బయటపెట్టారు. అదేంటో తెలుసా? ఆస్తి కోసం కన్న కూతురిని చంపేసి అదొక షార్ట్ సర్క్యూట్ ప్రమాదంగా డిజైన్ చేసిన ఒక కసాయి తండ్రి మారు తల్లి కేసు ఇది. ఫస్ట్ ఇది ప్రమాదం అనుకున్నారు, కానీ పక్కా ప్లాన్తో వీళ్ళు హత్య చేశారు. ఎక్కడ జరిగింది ఇది అంటే పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలంలో ఈ దారుణమైన ఘటన జరిగింది. అసలు ఏం జరిగింది? అంతేకాకుండా మూడేళ్ల తర్వాత ఈ కేసులో ఎలాంటి ట్విస్ట్ వచ్చింది? ఆస్తి కోసం తల్లిదండ్రులు ఇదంతా చేశారా అంటే దాని గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. మూడేళ్ల కిందట ఏం జరిగింది అనేదే కదా అసలైన పాయింట్. తణుకు ముద్దాపురం గ్రామం, ఆ ఏరియాలో జరిగిన సంఘటన ఇది. ఈ కేసులో ఎవరైతే హత్య గావించబడ్డారో ఆమె పేరు నాగహారిక. పద్దెనిమిది సంవత్సరాల వయసు ఆమెది. తాడేపల్లిగూడెంలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుకుంటూ ఉంది తను. నాగహారిక సొంత ప్రాంతం తణుకు మండలం ముద్దాపురం. మనం ఇందాక చెప్పిన ఆ ప్రాంతమే తనది. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదకొండవ తేదీ రాత్రి ఈ సంఘటన జరిగింది. ఏం జరిగింది ఆ టైంలో అంటే, నాగహారిక వాళ్ళ ఇంట్లో మంచం మీద సజీవ దహనం అయి కనిపించింది. నిద్రలే చూసేసరికి మంటల్లో కాలిపోయిన కుమార్తె, వాళ్ళ కూతురు చనిపోయింది అంటూ వాళ్ళ తండ్రి ముళ్ళపూడి శ్రీనివాస్ ఇతని పేరు, అంతేకాకుండా ఆయన రెండో భార్య రూప, వీళ్ళిద్దరూ బాధపడుతూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. వాళ్ళు దీన్ని షార్ట్ సర్క్యూట్ లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిన ఒక సంఘటన అని చక్కగా పోలీసులకు చెప్పారు. పోలీసులు కూడా ఇది ప్రమాదంగానే కేసు అయితే నమోదు చేసుకున్నారు. ఆస్తి, కుటుంబ కలహాలు ఏమీ లేకపోవడంతో కేసు అప్పుడు క్లోజ్ అయింది. మరి ట్విస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది? తణుకు రూరల్ సిఐ కృష్ణకుమార్ ఆయన తీసుకున్న చొరవ అని చెప్పొచ్చా లేదా విని మీరే డిసైడ్ చేయండి. ఈ కేసులో బలరాం ఇంకా పార్వతి అనే ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళు చెప్తున్న విషయాలను ఒకసారి మనం పరిగణలోకి తీసుకుంటే నాగహారిక డెత్కి సంబంధించి అక్కడ అనుమానం స్టార్ట్ అయింది. అసలు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయితే ఆ చుట్టుపక్కల ఉన్న వేరే వస్తువులు, వైర్లు కాలిపోవాలి కదా, బేసికల్గా వైర్లే కదా కాలేది. కానీ నాగహారిక మంచం మీద ఉన్న తీరు గమనిస్తే, ఆ కాలిపోయిన విధానం చూస్తే ఇవన్నీ వాళ్ళకి అనుమానంగా కనిపించాయి. మరీ ముఖ్యంగా తండ్రి ఇంకా వాళ్ళ సెకండ్ వైఫ్ ఉందని చెప్పా కదా, వాళ్ళిద్దరి బిహేవియర్ కూడా కొంచెం అనుమానంగా అనిపించిందంట. సో ఎవరైతే వీళ్ళు ఫిర్యాదు చేశారని చెప్పారు కదా, పోలీస్ని కేసు మళ్ళీ స్టార్ట్ చేసేలాగా మారిపోయింది. ఆ తర్వాత సిఐ కృష్ణకుమార్ దర్యాప్తు చేయడం స్టార్ట్ చేశారు. ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది, ఫారెన్సిక్ రిపోర్ట్ కూడా ఉన్నాయి. శ్రీనివాస్, మారుతల్లి రూప వీళ్ళిద్దరిని సీరియస్గా కూర్చోబెట్టి అడిగితే ఒప్పేసుకున్నారు, మేమే చేసామని.
మరి వీళ్ళు ఎందుకు ఇట్లా హత్య చేశారు, దానికి కారణం ఏంటి అని అంటే మాట్లాడుకునేదే ఉంది, ఆస్తి కోసమే. ఆస్తి కోసం చంపాల్సినంత అవసరం ఎక్కడొచ్చింది ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళ ఆలోచన ఏంటి చూద్దాం. ఇంత దారుణంగా హత్య చేయడానికి అసలు కారణం ఆస్తే. ముళ్ళపూడి శ్రీనివాస్కి నాగహారిక ఫస్ట్ భార్యకు పుట్టిన పాప. ఫస్ట్ భార్యతో విడాకులు అయిపోయిన తర్వాత ఆయన ఇంకో పెళ్లి చేసుకున్నాడు, రూపా అని రెండో భార్య. శ్రీనివాస్కి ఉన్న ఆస్తిలో నాగహారికకి చట్టపరంగా షేర్ అనేది వస్తుంది. అయితే ఆ ఆస్తి మొత్తం తనకు వెళ్లకుండా శ్రీనివాస్కి రూపాకి దక్కాలి అని వీళ్ళిద్దరూ ప్లాన్ చేసుకున్నారు. శ్రీనివాస్ ఇంకా రూప వీళ్ళిద్దరూ కలిసి నాగహారికని ఫస్ట్ హత్య చేసి తర్వాత దాన్ని షార్ట్ సర్క్యూట్ లేకపోతే ప్రమాదంలాగా మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళ కూతురు ప్రమాదంలో చనిపోయింది అని నమ్మించడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు వాళ్ళు చేశారు. కానీ నిజం అనేది ఎక్కువ కాలం దాగి ఉండలేదు, కొంచెం పవర్ ఎక్కువ దానికి. ఫైనల్గా తండ్రి శ్రీనివాస్, మారుతల్లి రూప వీళ్ళిద్దరి మీద హత్య కేసు నమోదు చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక రకంగా న్యాయం అయితే దొరికింది. కానీ మూడేళ్ల తర్వాత ఈ దారుణం బయటపడింది. ఆలోచిస్తే సొసైటీలో ఈ డబ్బు, ఆస్తి వీటి కోసం మనుషులు ఎంతవరకైనా తెగిస్తారు అనేది ప్రూవ్ చేసింది. ఇది జస్ట్ ఎగ్జాంపుల్. చాలామంది చాలా వరకు వెళ్తారు, కానీ ప్రాణాల వరకు పోదు. తెలివిగల వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఇంకా తెలివిగల వాళ్ళు ఉన్నందుకు మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడుతుంది, న్యాయం జరగాలి అని అనుకుందాం. మరి మీ అభిప్రాయం ఏంటి? ఆస్తి కోసం ఇంత దారుణం చేయడం మీద ఈ స్టోరీ అంతా చూశాక మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఎన్నో విషయాలు చూసైనా సిగ్గు తెచ్చుకుంటారనే ఉద్దేశంతో వీడియోస్ చేస్తున్నాం. సో ఫాలో అవుతారని అస్సలు కానే కాదు, కంప్లీట్గా ఒక డిస్క్లైమర్ అనేది ఫాలో అవ్వండి. Thanks for watching. This is Manika signing off.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.